రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమంలో పాల్గొన్న దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీ కృష్ణ శ్రీనివాస్ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమంలో పాల్గొన్న దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీ కృష్ణ శ్రీనివాస్ ఈ రోజు ఆర్కే బీచ్ నుంచి వైఎంసీఏ వరకు జరిగిన రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమంలో జనసేన పార్టీ విశాఖ నగర అధ్యక్షులు దక్షిణ నియోజకవర్గం శాసన సభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొన్నారు రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్బంగా ఏర్పాటు చేసిన రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమంలో భారీగా ప్రముఖులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు అంబేద్కర్ గారి ఆలోచనలు నేటి సమాజం అనుసరిస్తుందని అన్నారు జై భీమ్ నినాదాలతో రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమం ప్రొఫెసర్ జాన్ గారు శ్రీ ఆర్ఐటి మహేష్ ఆధ్వర్య లో విజయవంతంగా జరిగింది అనంతరం ఎమ్మెల్యే వంశీ గారు రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అల్పాహారం వడ్డించి స్వీకరించారు కార్యక్రమంలో జీవీఎంసీ కమిషనర్ శ్రీ సంపత్ కుమార్ గారు ప్రొఫెసర్లు లాయర్లు డాక్టర్లు ప్రముఖులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు భారత రాజ్యాంగాన్ని రోజు కాబట్టి ఇవాళ పరుగు బలహీన వర్గాలకి అలాగే అన్ని వర్గాల ప్రజలకు కూడా ఆమోదం రాజ్యాంగం ఆ రోజు ఊహించి ఈ భారతదేశం ఏ విధంగా ఉండాలి మరియు అభివృద్ధి నడవాలంటే ఎలా ఉండాలని చెప్పేసి ఎంతో మోడీ గారి గురించి వాళ్ళు అర్థంగా రూపొందించి వాళ్ళ ఆపూటి పరం కాబట్టి ఇవాళ మన అందరం కూడా ఆర్థిక ఫలాలతో పాటు అభివృద్ధి పాలన కూడా అనుకూర్తిగా ముందుకెళ్తున్నామంటే ఆ రోజు అంబేద్కారు ఒకసారి వ్యక్తిగా ఉంటుంది ఇవాళ అది అర్థంగా రూపొందించింది కాబట్టి ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇవాళ ఆయన స్మరించుకుంటూ వేలాది మంది ఇవాళ వార్క్ చేస్తా ఉన్నాం రానున్న రోజులు ఆయన కాశాల కోసం ఆయన ఏవైతే కళలు కన్నారో అటువంటి చేయడానికి మా వంటి ప్రయత్నం చేస్తాం ఇవాళ భారత ప్రజలకు అనుగుణంగా రూపొందించింది కాబట్టి అందరూ కూడా ఆమోదించి ఇవాళ ముఖ్యంగా మన అందరం కూడా హ్యాపీ ఉండడానికి కారణమైన ఒక ప్రపంచం అంతా కూడా మనమే చూసే విధంగా ఉంది మన రాజ్యాంగం ఆయన ప్రత్యేకమైన ఒక ఆయన స్మరించుకుంటూ మన రాజ్యాంగం యొక్క ప్రియాంబులు లోవరిన్ సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఈ భారతదేశం ఎంత ప్రజాస్వామ్య దేశంగా వెలగడానికి కారణం మన రాజ్యాంగమే ఎన్నో దేశాల రాజ్యాంగాన్ని పరిశోధించి పరిశీలించి వాటిల్లో ఉన్న మంచి విషయాలన్నింటినీ క్రోడ క్రోడీకరించి అంబేద్కర్ టీము మన భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది ఈ భారత రాజ్యాంగం వలన మన ప్రజలందరూ కూడా దేశ ప్రజలందరూ కూడా సమైక్యంగా అంతా కూడా సుఖ సంతోషాలతో నిలక బతుకుతున్నారు ఒక కుటుంబంలాగా బతుకుతున్నారంటే మన రాజ్యాంగమే కారణం మన రాజ్యాంగం మన ప్రజలందరినీ ఒక తాటి మీదకి తెచ్చి ఒక కుటుంబంలాగా కట్టిబడి చేస్తుంది అన్నటువంటి ఆశ లేదు మీరు చూడండి విదేశాల్లో ఏ దేశాల్లో చూసిన ఒక మతపర భావమైన దేశాలు దేశాలన్నీ కూడా కొట్టుకు చస్తున్న పరిస్థితులు మనం గమనిస్తున్నాం కానీ మన భారతదేశంలో ఎన్ని మతాలు ఉన్నా ఎన్ని కులాలు ఉన్నా ఎన్ని వ్యవస్థలు ఉన్నా కూడా అందరం కూడా సమైక్యంగా కుటుంబంలాప్రదుకున్నాము అంటే మన రాజ్యాంగం ఘనత ఈ రాజ్యాంగం ప్రసాదించిన మన ఈ యొక్క స్వేచ్ఛని స్వతంత్రాన్ని అలాగే అన్ని హక్కులని కూడా మనం పరిరక్షించుకుంటూ మన దేశం ముందంజలో వెళ్ళడానికి అంబేద్కర్ గారు చేసిన కృషి మరో లేనిది ఈ యూనివర్సిటీ ప్రొఫెసర్లు పరిశోధకులు విద్యార్థులు అలాగే వచ్చిన ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ యాదవ్ గారు అలాగే జీవీఎంసీ కమిషనర్ గారు ఇతర పెద్దలు అందరికీ కూడా యూనివర్సిటీ తరఫున ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రజల్లో మంచి చైతన్యం రాబోయే రోజులు ఇంకా తీసుకురావాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ తీసుకుంటున్నారంటే దానికి కారణం మన రాజ్యాంగం గాంధీ గారు మనకి స్వాతంత్రాన్ని సిద్ధించి పెడితే మనకి స్వేచ్ఛగా స్వతంత్రంగా ముందుకు సాగడానికి ఆటువంటి ఒక రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సో ఇది స్ఫూర్తిదాయకు మన ప్రజాస్వామ్యానికే ఇది ఒక డిఫరెంట్గా ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ ఏది మన రాజ్యాంగం సో మన రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కులతో పాటు బాధ్యతలు కూడా ప్రతి ఒక్క పౌరుడికి తెలియాలి సో ఆ విధంగా కనుక ప్రభుత్వాలు ముందుకు సాగినట్లయితే డెఫినెట్గా ప్రజలు ఏం చేయాలి ఏం చేయకూడదు ఈ రాజ్యాంగం ద్వారా ఇచ్చినటువంటి సంక్రమించినటువంటి హక్కుల్ని ఏ విధంగా మనం సాధించాలి వాటిని ఎలా పరిరక్షించుకోవాలనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా తెలియాలి తెలియజేయాలి డెబ్బై ఐదు సంవత్సరాలుగా మనం స్వేచ్ఛావాయులు స్వీకరిస్తున్నామంటే డెఫినెట్గా దానికి కారణం పటిష్టమైనటువంటి మన రాజ్యాంగ విధానమే దీన్ని రచించినటువంటి అంబేద్కర్ గారు వారి యొక్క టీంని ఈ సందర్భంగా అభినందిస్తూ రాబోయే కాలంలో ఇంకా ఇంకా పటిష్టమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ మన రాజ్యాంగ స్ఫూర్తితో మనకే కాకుండా భారత ప్రజలకే కాకుండా ప్రపంచ ప్రజలకు కూడా ఇది డెఫినెట్గా స్ఫూర్తిదాయకంగా ఉంటున్నటువంటి మాత్రం సందేహం లేదు మన ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు అలాగే ఆచార్యులు అలాగే కూడా భారత విశాఖనగర్మానత్వాన్ని ప్రజాస్వామ్యాన్ని కారణమైనటువంటి ఈ భారత రాజ్యాంగం ఈ దేశం ఉన్నంత వరకు ఈ రాజ్యాంగం కంటిన్యూ అవుతుంది ఇది కొనసాగుతుంది ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఘనత ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవటం ప్రతి పౌరుడు బాధ్యత అందులో భాగంగానే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆల్మిని వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశాం ఈ కార్యక్రమం వచ్చేటువంటి మా ఎమ్మెల్యే గారు అలా కమిషనర్ గారు మా మాజీ రిజిస్టార్ గారు మా ప్రిన్సిపాల్స్ ఇద్దరున్నారు మా ప్రిన్సిపాల్స్ తర్వాత ఆచార్యులు స్టూడెంట్స్ బయట డాక్టర్లు అందరూ ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేశారు వాళ్ళందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాను లాంగ్ లివ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఈ రాజ్యాంగమే ఈ దేశానికి దేశం అటువంటి ఉన్నటువంటి సిబ్బంది గౌరవ ఎమ్మెల్యే గారు అందరూ కలిసి ఈ యొక్క రన్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది సో భారత రాజ్యాంగం అనేటువంటిది గత ప్రపంచ దేశాలన్నింటినీ మనం పరిశీలించి చూస్తే ఇంత దృఢ రాజ్యాంగం అట్ ద సేమ్ టైం పరిస్థితులు మారిన ప్రతిసారి కూడా మార్పుకు అవకాశం ఉన్నటువంటి అదృఢ రాజ్యాంగంగా మనం కంటిన్యూ చేసుకోవడం జరిగింది చాలా రాజ్యాంగాల్ని రీరైడ్ చేయగలిగారు బట్ భారత రాజ్యాంగాన్ని రీరైట్ చేసేటువంటి సాహసాన్ని చేయలేనటువంటి పరిస్థితిని కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి ఆయన అందించినటువంటి రిజర్వేషన్ ఫలాన్ని అందించినటువంటి మాలాంటి అధికారులతో పాటు ఎంతోమంది ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు బలహీన వర్గాల్ని రిప్రజెంట్ చేసే విధంగా అటు శాసన సభల్లో కానీ ఎగ్జిక్యూటివ్లో కానీ ప్రతి చోట కూడా ఉండడం ఈరోజు ఆయన ఆయన యొక్క దూరదృష్టిని సూచిస్తుంది సో ఈ స్పిరిట్ ఏదైతే ఉందో దీన్ని కంటిన్యూ చేయాలి మనం ఒకవైపు న్యాయాన్ని ఎంపవర్ చేస్తూనే అదే